హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్లు అయితే పూర్తిగా అయితే విడుదల చేయడం జరిగింది. ఇంకా ఎంతమంది రైతులకు పేమెంట్ అనేది పెండింగ్ లో ఉంది, అలాగే ఇప్పటి వరకు ఎంతమంది రైతులకు పేమెంట్ అనేది విడుదల చేశారు, ఎన్ని ఎకరాల వరకు రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది విడుదల చేస్తారో, అలాగే 3 ఎకరాలు ఉన్న వారికి ఎప్పుడు పేమెంట్ విడుదల చేస్తారోతో పాటు ఇంకా ఎవరికైతే ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రాలేదో మీరు ఏ విధంగా చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది సక్రమంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది రావడం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాలో దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. తప్పనిసరిగా ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది అయితే రావడం జరుగుతుంది. మన టాక్స్ ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మీ యొక్క పేరు అనేది L3లో లేదా L2లో కనుక ఉన్నట్లయితే L1లోకి ఏ విధంగా చెప్పుకోవాలో దీనికి సంబంధించిన నేను వీడియో అయితే చేశాను. ఆ యొక్క వీడియోలో మీరు పూర్తిగా ఒకసారి అయితే చెక్ చేయండి. మీరు L3 నుంచి L1కి మీ యొక్క పేరు అనేది ఏ విధంగా మార్చుకోవాలో నేనైతే చెప్పాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు మన టాక్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మనకు ఎప్పటి నుంచి స్టార్ట్ చేయడం జరిగిందంటే మనకు జనవరి 26వ తేదీన పేమెంట్ వేస్తామని అయితే తెలియజేశారు. అయితే ఆ రోజు రాత్రి నుంచి అంటే 27వ తేదీ జనవరి 27వ తేదీ తెల్లవారుజాము నుంచి ఈ యొక్క పేమెంట్ అయితే విడుదల చేయడం జరిగింది. టోటల్గా తెలంగాణ వ్యాప్తంగా 577 గ్రామీణ ప్రాంతాలను సెలెక్ట్ చేసుకుని 4,41,000 మందికి సంబంధించిన పేమెంట్ అనేది మొదటి విడతలో భాగంగా లబ్ధిదారులకు అయితే వేయడం జరిగింది. ఇకపోతే రెండో విడత మనకు ఎప్పుడు విడుదల చేశారంటే మనకు దాదాపుగా 10 రోజుల తర్వాత ఫిబ్రవరి 5వ తేదీన 17 లక్షల మందికి సంబంధించిన పేమెంట్ అనేది, అది కూడా 1 ఎకరా కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి రెండో విడత పేమెంట్ అనేది మనకు ఫిబ్రవరి 5వ తేదీన అయితే విడుదల చేశారు. అది కూడా 17 లక్షల మందికి సంబంధించిన రైతులకు. ఇకపోతే మనకు ఫిబ్రవరి 10వ తేదీ అంటే నిన్నటి రోజున ఏదైతే 2 ఎకరాలు కలిగిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికి సంబంధించి 13,000 మంది రైతులకు ఈ యొక్క పేమెంట్ అనేది నిన్నటి రోజున అయితే వేయడం జరిగింది. ఈ రోజున కూడా మరికొంతమంది రైతులకు ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి 2 ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా పేమెంట్ అయితే వేయడం జరిగింది. ఇకపోతే అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నది 3 ఎకరాల రైతులు లేదా అంతకన్నా ఎక్కువ పంట పొలాలు కలిగిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి కోసం. అయితే తెలంగాణ ప్రభుత్వం ఏం చెప్పిందంటే 3 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఈ యొక్క పేమెంట్ విడుదల చేయబోతున్నట్లయితే తెలియజేశారు. కాబట్టి మనకు ఎవరైతే 3 ఎకరాలు కలిగిన రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి వచ్చే వారం నుంచి అంటే వచ్చే సోమవారం నుంచి 3 ఎకరాలు కలిగిన రైతులకు ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది చివరి విడతగా విడుదల చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలా మంది రైతులకు పేమెంట్ అనేది వేసినా కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేది జమ అనేది కావడం లేదని మరికొంతమందికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ లో ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఎందుకు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ఇన్యాక్టివ్ లోకి వెళ్ళడం జరిగింది, అలాగే మరికొంతమంది వారికి సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఉన్నాయో ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది ప్రస్తుతానికి తొలగించినట్లు కూడా అంటే సస్పెండ్ లో ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను.
ముందుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా, ఇన్యాక్టివ్లో ఉందా చెక్ చేసుకోవాలనుకున్నట్లయితే, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి సంబంధించి ఇక్కడ నేను మీకు కొన్ని రకాల స్క్రీన్ షాట్లు అయితే చూపిస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయితే అవడం జరిగింది. ఎందుకంటే Aadhaar mapping does not exist, Aadhaar number does not map to INN. అంటే వీరికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కు లింక్ అనేది కాని కారణంగా వీరికి పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయితే అవ్వడం జరిగింది. ఎందుకు పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయింది, ఏ విధంగా మీరు చేసుకున్నట్లయితే తిరిగి మీకు పేమెంట్ అనేది రావడం జరుగుతుందో నేను మీకు చివరిలో అయితే. అలాగే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే వీరికి కూడా పేమెంట్ అనేది ఫెయిల్ అనేది కావడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ఆధార్ నంబర్ అనేది సరిగా మ్యాపింగ్ అనేది కాని కారణంగా వీరికి కూడా పేమెంట్ అనేది అయితే ఫెయిల్ కావడం జరిగింది. అలాగే వీరికి సంబంధించి చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అవ్వనుంది. ఎందుకంటే వీరికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇన్యాక్టివ్ లోకి వెళ్ళడం జరిగింది. ఎందుకంటే మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఏదైతే ఆధార్ నంబర్లు కలిగి ఉన్నారో ఈ యొక్క ఆధార్ నంబర్లకు సంబంధించి ప్రతి ఒక్కరూ గడిచిన 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర మీరు బయోమెట్రిక్ అనేది వేసి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది ఏదో ఒక వర్కింగ్ లో మీరైతే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా చాలా మంది వారికి సంబంధించిన ఆధార్ నంబర్లు అనేది వాడుకోక కారణంగా ఆ యొక్క ఆధార్ నంబర్లు ఇన్యాక్టివ్ లోకి అయితే వెళ్ళడం జరిగింది. ఇలా ఎవరికైతే ఇన్యాక్టివ్ లోకి వెళ్ళాయో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఆధార్ సెంటర్లకు వెళ్ళి మీ యొక్క ఆధార్ నంబర్ అనేది చెప్పి మీరు తిరిగి మీ యొక్క ఆధార్ నంబర్ యాక్టివేషన్ అనేది చేపించుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు లింక్ మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి పేమెంట్ కూడా ఫెయిల్ అనేది ఉంది. ఎందుకు పేమెంట్ అనేది ఫెయిల్ అయిందంటే వీరి యొక్క అకౌంట్ అనేది బ్లాక్ అనేది చేశారు, లేకపోతే ఫ్రీజ్ అనేది అయితే అవడం జరిగింది. ఎందుకు బ్లాక్ అనేది చేశారు, ఎందుకు ఫ్రీజ్ అనేది చేశారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి సంబంధించి ఎటువంటి లావాదేవీలు అనేది చేయకపోయినట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి అకౌంట్ అనేది బ్లాక్ లేకపోతే ఫ్రీజ్ అనేది అయితే అవుతూ ఉన్నాయి. ఎందుకంటే మనకు తెలంగాణలో చాలా మందికి సంబంధించి వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఏదైతే ఈ యొక్క జీరో బ్యాలెన్స్ అకౌంట్ అనేది ఉన్నాయో ఈ యొక్క జీరో బ్యాలెన్స్ అకౌంట్కి సంబంధించి చాలా మంది పేమెంట్లు అయితే ఎదురు చూస్తున్నారు. చాలా మందికి సంబంధించి జీరో బ్యాలెన్స్ అకౌంట్లే ఈ యొక్క rythu bharosa పథకానికి ఉన్నట్లయితే గుర్తించడం జరిగింది. ఇటువంటి వారందరూ మరలా మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ అనేది ఉందో ఆ యొక్క బ్యాంకుకు వెళ్ళి మరలా మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివేషన్ మీరైతే చేపి సంబంధించి ఇటువంటి సమస్యల కారణంగా వారికి పేమెంట్ అనేది అయితే ఫెయిల్ అనేది అయితే అవుతూ ఉన్నాయి. చాలా వరకు ఇటువంటి సమస్యల కారణంగానే వారికి పేమెంట్ అనేది అయితే ఫెయిల్ అనేది అయితే అవుతుంది. మీకు పేమెంట్ అనేది సక్రమంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి రావాలన్నా ఈ యొక్క పథకానికే కావద్దు, మీకు త్వరలో రాబోతున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి అది కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేది కావచ్చు, లేదా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసే అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ చేసుకుని దానికి డీబీటీ అనేది ఎనేబుల్ లో ఉండాల్సి ఉంటుంది. కొంతమందికి డీబీటీ అనేది ఇన్ఎలిజిబిలిటీలో ఉంది, అంటే డిజేబిలిటీలో ఉన్న కారణంగా చాలా మందికి పేమెంట్ అనేది అయితే ఫెయిల్ అనేది అయితే అవుతుంది. అది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా మీరు డీబీటీ అనేది యాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ అనేది ఎన్పిసిఐ అనేది ఏ విధంగా లింక్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఈ యొక్క వెబ్సైట్ లింక్ ను నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇలా మనకు ప్రోడక్ట్స్ అలాగే కన్జ్యూమర్ ఉంది కదా, ఈ యొక్క సెకండ్ ట్యాబ్ లో కన్జ్యూమర్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు చాలా రకాల ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకు చివరిలో చూసుకున్నట్లయితే భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలి.
క్లిక్ చేసినట్లయితే మనకు వేరొక వెబ్సైట్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇందులో మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మనకు ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ ఉంది కదా, ఈ యొక్క ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ మీద క్లిక్ చేయాలి. ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయాలి. అలాగే ఈ యొక్క క్యాప్చా అనేది తప్పులు లేకుండా ఇక్కడ ఎంటర్ అనేది మీరైతే చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేశాను. ఇక్కడ ఈ యొక్క క్యాప్చాను తప్పులు లేకుండా ఎంటర్ చేయండి. చెక్ స్టేటస్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఈ యొక్క లింక్ అయిన మొబైల్ నంబర్ ఏదైతే ఉందో దానికి ఒక ఓటీపీ వస్తుంది. ఎంటర్ చేశాను. కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించి ఈ యొక్క మ్యాపింగ్ స్టేటస్ అనేది ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అనేది ఉంది. అది ఏ బ్యాంకుకి ఎనేబుల్ అనేది అయి ఉందంటే, అంటే ఎనేబుల్ అంటే మీకు ఖచ్చితంగా పేమెంట్ అనేది డీబీటీ పద్ధతి ద్వారా ఏదైతే పేమెంట్ అనేది విడుదల చేస్తారో ఆ యొక్క ప్రభుత్వ పథకాలు అన్నిటికీ సంబంధించిన పేమెంట్ అనేది ఈ యొక్క స్టేట్ బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అయితే మీకైతే పడడం జరుగుతుంది. మరికొంతమందికి ఇక్కడ మ్యాపింగ్ స్టేటస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డిజేబుల్డ్ అనేది ఉంది. అంటే డిజేబుల్డ్ అంటే వీరికి సంబంధించిన డీబీటీ అనేది ఎనేబుల్ అయితే కాలేదు. ఎందుకు ఎనేబుల్ అనేది కాలేదంటే వీరికి సంబంధించిన ఆధార్ నంబర్ సరిగా లింక్ అనేది కారణంగా వీరికి డీబీటీ అనేది డిజేబిలిటీలోకి అయితే రావడం జరిగింది. అది ఏ విధంగా ఎనేబుల్ అనేది చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు మరొకసారి అయితే చెప్తాను. ఇక్కడ హోమ్ బటన్ లోకి వచ్చిన తర్వాత ఇక్కడ కన్ఫర్మేషన్ క్లిక్ చేసి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అకౌంట్ డీటెయిల్స్ అలాగే ఆధార్ సీడింగ్ డీసీడింగ్ అనేది చూడండి. ఇక్కడ ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేయాలి. సెకండ్ ఆప్షన్ ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేసినట్లయితే ఆధార్ సీడింగ్ డీసీడింగ్ సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు మీరు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకుని సీడింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే, అంటే ఎన్పిసి అనేది మీరు చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇప్పుడు నేను మీకైతే చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎన్పిసి అనేది మీకు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు చేసుకోవాలంటే అది కూడా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా మీకు ఎల్పిజి సబ్సిడీ కానీ లేదా ప్రభుత్వ పథకాలకు సంబంధించి అన్ని రకాల పేమెంట్లు మీరు పడాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది ఇక్కడి నుంచి కూడా మీరు చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్ గా బ్యాంకుకు వెళ్ళినా కూడా మీకు సంబంధించి ఈ యొక్క ఆధార్ నంబర్ తెలియజేసినట్లయితే వారు బయోమెట్రిక్ అనేది తీసుకొని లేకపోతే ఓటీపీ ద్వారా మీకు వారు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేయండి. అలాగే మీరు ఏ బ్యాంక్ అయితే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంటే ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నారు. ఉదాహరణకి ఇందాక డీసెలెక్ట్ అనేది కదా, దానికి సంబంధించి ఇక్కడ సీడింగ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ సీడింగ్ మీద మనం క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ ఏ బ్యాంక్ అకౌంట్ అనేది ఉంది అంటే ఏ బ్యాంక్ అనేది కావాలో ఆ బ్యాంక్ ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కొన్ని రకాల బ్యాంకుల్లో కొన్ని మిస్ అనేది అయి ఉన్నాయి, మీరు టెన్షన్ పడొద్దు. ఏదైతే బ్యాంక్ పేరు అనేది లేదో మీరు డైరెక్ట్ గా బ్యాంకు కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ నేను తెలంగాణ గ్రామీణ బ్యాంక్ అనేది అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ నేను సీడింగ్ టైప్ అనేది ఫ్రెష్ సీడింగ్ అంటే నేను కొత్తగా సీడింగ్ అనేది చేసుకోవాలి అనుకుంటున్నాను. లేదా మనకు సేమ్ బ్యాంక్ అంటే ఇదే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ లో వేరొక అకౌంట్ కనుక ఉన్నట్లయితే దానికి కూడా లింక్ చేసుకోవచ్చు. లేదా from one bank to another bank, మనకు ఈ యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి మనకు బ్యాంక్ ఆఫ్ బరోడాకి ఈ యొక్క లింక్ అనేది మార్చుకోవాలి అనుకున్నా కూడా ఈ యొక్క ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఫ్రెష్ గా సీడింగ్ అనేది చేస్తున్నాను కాబట్టి ఇక్కడ క్లిక్ చేశాను.
ఇక్కడ ఏదైతే ఈ యొక్క తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి సంబంధించిన అకౌంట్ నెంబర్ అనేది ఉందో అకౌంట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. కన్ఫర్మేషన్ అనేది ఇచ్చి, అంటే ఇదే బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇక్కడ ఇచ్చి ఈ యొక్క స్టిక్ మార్క్ అనేది కొట్టిన తర్వాత ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీరు ఏదైతే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది ఇచ్చారంటే ఏదైతే ఆధార్ నెంబర్ ఇచ్చారో ఈ యొక్క ఆధార్ నెంబర్ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్కు లింక్ అనేది అయితే అయిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఆధార్ మ్యాపింగ్ స్టేటస్ లో మీకు సంబంధించి ఇక్కడ రిక్వెస్ట్ స్టేటస్ ఉంది కదా, ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ సీడింగ్ మీద క్లిక్ చేయాలి. అలాగే ఏ తేదీన మీరు దీనికి సంబంధించి లింక్ అనేది చేశారో దీనికి సంబంధించి రెఫరెన్స్ నెంబర్ మీకైతే వస్తుంది. కాబట్టి ఇక్కడ ఫ్రెష్ సీడింగ్ మీద క్లిక్ చేసి ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ను ఇక్కడ మీరైతే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అంటే ఇక్కడ 2025 ఫిబ్రవరి 11వ తేదీన మనం లింక్ అనేది చేసాం కాబట్టి ఈ విధంగా మనకు రెఫరెన్స్ నెంబర్ అనేది వస్తుంది. మిగిలిన నంబర్లు ఇక్కడ ఎంటర్ అనేది చేసి క్యాప్చా ఎంటర్ చేసి చెక్ మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క రిక్వెస్ట్ అనేది వారు బ్యాంక్ వారు తీసుకుని మీకు సీడింగ్ అనేది చేశారా లేదా అనేది వారైతే చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఎన్పిసి అనేది అయినప్పుడు మాత్రమే ఇక మీదట ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఏదైనా పేమెంట్ మీకు అయితే రావడం జరుగుతుంది. మనకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అన్ని రకాల పేమెంట్లు అనేది మనకు నేరుగా డీబీటీ పద్ధతి ద్వారా వేస్తున్నారు కాబట్టి మనకు ఆధార్ బేస్డ్ పేమెంట్లే వేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా వారందరూ ఈ యొక్క స్టేటస్ ను మీరైతే చెక్ చేసుకోండి. అక్కడ మీ యొక్క డీబీటీకి సంబంధించి ఎనేబుల్ అనేది ఉందా లేకపోతే డిజేబిలిటీలో ఉందా మీరైతే చెక్ చేసుకోండి. అలాగే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అనేది కనుక ఇప్పటివరకు కాకపోయినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ ద్వారా మీరు లింక్ అనేది చేసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి మనకు మూడో విడత, మనకు నాలుగో విడతలో భాగంగా మనకు వచ్చే వారం 3 ఎకరాలకు సంబంధించిన రైతులకు పేమెంట్ అయితే వేస్తున్నారు. అలాగే ఇంకా ఎవరైతే ఒక ఎకరాకు సంబంధించి 2 ఎకరాలకు సంబంధించిన రైతులకు పేమెంట్ అనేది రాకపోయినట్లయితే మనకు మూడో విడతలో అంటే మనకు టోటల్గా 3 ఎకరాలకు సంబంధించిన పేమెంట్ వేసే సమయంలో పూర్తిగా మిగిలిన వారికి కూడా పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఈ లోపల మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్లో ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే వెంటనే మీరు రెక్టిఫై అనేది చేసుకున్నట్లయితే చివరి విడతలో భాగంగా అందరికీ పేమెంట్ వేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు అయితే చేపట్టబోతోంది. ఇది టోటల్గా rythu bharosa పథకానికి సంబంధించి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు కావాలి అనుకున్నట్లయితే వెంటనే మీరు manatalkshow channel subscribe చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.